chandrababu పవన్లు రహస్య స్నేహితులు అన్నటువంటి వ్యాఖ్యని pawan kalyan తోసిపుచ్చారు. రహస్య స్నేహితులం కాదని తేల్చి చెప్పారు. నిజమే, ఆయన రహస్య స్నేహితుడు కాదు, బహిరంగ స్నేహితుడే. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీలతో గతంలో కలిసి పోటీ చేశారు, కలిసి ప్రచారం చేశారు. ఆ తర్వాత రాజకీయాల్లో కంటిన్యూ అవుతున్నారు. అదే సమయంలో తెలుగుదేశంతో ఏం శత్రుత్వం లేదు, స్నేహితుల మధ్యన కూడా గొడవలు ఉంటాయి. అట్లాంటి ప్రస్తుతం ఆ గొడవల్లోనే నడుస్తున్నది. భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీతో మిత్రత్వం కొనసాగిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఏమన్నా తన అభిప్రాయానికి తేడా వచ్చినప్పుడు చెప్తున్నారు. అంతే తప్పించి తెలుగుదేశాన్ని వీడి రాలేదన్నటువంటి నిజం మరొకసారి తేల్చి చెప్పినట్టయింది. స్నేహమేమి రహస్యం కాదన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. కాకపోతే ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అంశం, స్పెషల్ స్టేటస్ కొన్ని ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, chandrababu కి ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, లేకపోతే భారతీయ వైసీపీకి ఆబ్లిగేషన్స్ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అదే విషయాన్ని చెప్పింది. ఆబ్లిగేషన్స్ ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో కంట్రోల్ అవుతున్నది, ఎందుకు చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది, బిల్లులో వచ్చినటువంటి లోపాలు ఏంటి అన్నటువంటి విషయాన్ని దాన్ని అంగీకరించరు. వీళ్ళిద్దరి మాటను మాత్రం అంగీకరిస్తారు. ఇది కరెక్ట్ పాలిటిక్సేనా క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది కీలకమైనటువంటిది, అక్కడ దాకా ఒక అంశం, ఒక ఉద్దానం లాంటి ఇష్యూని తీసుకున్నారంటే ఒక సామాజిక అంశం, సమస్యకు ఒక పరిష్కారం. మిగతా అంశాల్లో నేను ఇచ్చినటువంటి ప్రకటనతో జనం సెట్ అయిపోతారు అనుకుంటే భ్రమే. ఇంకొకటి, స్నేహం అన్నటువంటిది బహిరంగంగానే కనబడుతోంది. అట్లాంటప్పుడు మధ్య మధ్యలో చేసేటువంటి విమర్శలకి ఉపయోగం ఏముంటుందన్నది ఆలోచించుకోవాలి. వీటన్నిటికంటే కీలకం, రాజకీయాల్లోకి వచ్చినటువంటి సమయంలో అవతల వాళ్లతో మిత్రత్వం ఉంటే కనుక అది మిత్రపక్షంగానే కొనసాగుతామని చెప్పాలి, లేదు వాళ్ళకి వ్యతిరేకంగా పోటీ చేస్తామని చెప్పాలి. వ్యతిరేకంగా పోటీ చేసేటైతే ఎందుకు వ్యతిరేకం అన్నటువంటి విషయాన్ని ఇప్పటి నుండినే జనంలోకి తీసుకెళ్ళాలి. లేదు అనుకూలంగానే అయితే ఎందుకు అనుకూలంగా ఉంటారు, రేపు పొద్దున తను నిన్నటిదాకా చేసినటువంటి విమర్శలకి ఏ విధంగా భవిష్యత్తులో సమాధానం చెప్పగలరు అన్నటువంటి పాయింట్స్ని కూడా వివరించాలి. అలా కాకుండా కాసేపు స్నేహం కాసేపు శత్రుత్వం లాంటిది చేస్తూ ఉంటే కనుక దానివల్ల ఒరిగేటువంటిది ఏం లేదు. భవిష్యత్తులో పార్టీని గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్త, ఇప్పుడు కమ్యూనిస్టులకు అదే సమస్య అవుతుంది. ముందంతా ఒక పార్టీని తిట్టిపోస్తారు, చిట్ట చివరి నిమిషంలో వచ్చి రాజకీయ కారణాలతో లేదంటే పెట్టుబడిదారి బూర్జువా వ్యవస్థని కంట్రోల్ చేయడానికి మరొక బూర్జువాతో వెళ్ళక తప్పలేదు లాంటి పదాలు వాడతారు. ఈ బూర్జువా ఏంటో పెట్టుబడిదారి ఏంటో ఇట్లాంటి పదాలు జనానికి అర్థం కాక వాళ్ళు కమ్యూనిస్టులను దూరం పెట్టారు. కమ్యూనిస్టులు కూడా ప్రజలకు చేరువగాలేకపోయారు. చివరికి వీళ్ళతో ఏదో ఒక 2 సీట్లు తీసుకుని సర్దుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రోజున మళ్ళీ pawan kalyanని ఈ తృతీయ ప్రత్యామ్నాయంగా ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పార్టీని ఆ విధంగా వెనక్కి పోలేక ముందుకి సాగకుండా మరొక కమ్యూనిస్ట్ పార్టీలాగా తయారు చేస్తారా అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.